దేవతలు ముహూర్తం చేపట్టి హంసమూర్తిలా కాదు అయోధ్యకి.
అరోహరి.
జేవు ఉన్నాడు జానకిని పెళ్ళాడు ఎన్నాళ్ళకి అయోధ్య మళ్ళీ రానాడు.
అరోహరి.
పట్టణంలో ఉన్నారు ప్రజలందరూ కూడి పవనంగా నవ్వాలి పట్టునగా నవ్వాలి కైరమ్మ నిలిచి ఉన్నది. దశరాది గర్భాన్ని రాముడై పుట్టి, దశరాది గర్భాన్ని రాముడై పుట్టి ఓ దేవుడు అనిపించి ఆ రామ లక్ష్మణునికి మంగళ మంగళ.
అరోహరి. లక్ష్మణకి జై మంగళ సుఖో జై మంగళ.
అరో హరి తూర్పు తున్నగా తొంగ పాలీలు ఎలవేడి చంద్రములు వాడల్ల మర్రి స్వామి, ఎలవేడి చంద్రములు వాడల్ల మర్రి, వాడల్ల మర్రిలో ఉగ్గోల పుట్ట బోడి నాగే బుట్టి, కొడవ నాగే బుట్టి, జాతి నాగే బుట్టి, జామల్ల బుట్టి, అరిటాకు బంగారము సెరిటాకు సేదండ పాలగిరి మర్రాకు పానుపై స్వామి.
అరోహరి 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 అరోహరి
పావుని వాహనం పడగని గొడిగయ్యి తల కింద చేసిముడు దండి యావనము జీనిగిని కోడులు జిల్లేడి పట్టులు దంతాన తని కురులు పట్టి మంచములు, ఆ పట్టి మంచములుకే మేము నేత ఎన్నిళ్ళు నేస్తేని ఆ పాకు నేత, చీకట్న నేస్తేని చింతాకు నేత, కాలారి కల జెండు రేకుల నేత, బొడ్డినే పొన్నయ్య పువ్వుల నేత, ఒల్లులో తాకండ మల్లి రేబోసి, మల్లిలో తాకండ మల్లి రేబోసి, తల్లిదండ్రి మరిచి నిద్రపోయినప్పుడు తల్లి పేరు దేవక్షి, తల్లి పేరు దేవకీ దేవి, తండ్రి పేరు వసుదేవుడు, బావ పేరు వర్జనుడు, చెల్లెలి పేరు సుభద్ర.
అరోహరి
ఎచ్చిగా మత్స్య అవతార ఉన్న సింహాద్రప్పనికి సుఖో మంగాళ జై మంగాళ.
అలా గుడ్డ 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 వెళ్ళి గుడ్డ.
అసలాదీసిని కూతురికి నీవు పుత్రుడై పుట్టేవు పుడమి లోపలని కాటికిని మద్దించి తపసను కాసి శివుని మిల్లి విరిచి చేతను పెళ్ళాడి,
అరోహరి
హరోహరి
శివుని మిల్లి విరిచి చేతను పెళ్ళాడి గొరుడు పరసారాము గర్మమణిపేవు.
హరోహరి.
తల్లిదండ్రుల మాట తప్పను లేక వంట చేత గుడి వనమగలి గరుడు రామల చేత కాంతరడబాచి సూర్యపుత్రుడైన సుగ్రీవి గుడి వాలిని ఖండించి వారాది కట్టి రావణ కుంభ కన్నులని కొట్టి భక్తుడి చేతులకు పట్టమ్ము గట్టి ఆదిచేతుని కూడి అయోధ్యకొచ్చి భూమిలోని నీ వెచ్చ ముదిరి పండితులు జయము జయమని రామ జన్మ పాలించి రామయ్యకు జై మంగళ సుఖో జై మంగళ.
అరోహరి.
అరోహరి రామతుడై పుట్టి రాజ్యమును పాలించి కైక పట్టిల్లించి గజాబాను దొరికి కిటికింతలేనించి కీర్తి పొంది, కిటికింతలేనించి కీర్తి పొంది రాజు కరుముగా వారాజు కత్తుడనగా వారాది కట్టించి వరుసంగి పరిమతి లంక మీద పంట మనిషి ఇంద్రజిత్తులు కుంభకర్ణాదులని కొట్టి కోబరి వరుసని కొట్టునగా 12 శిరసులని బాణములు దూసుకుని కోరు కింద లక్ష్మి ఉన్నది. లక్ష్మీదేవిని తెచ్చి రాజ్యంలో తిగనాడి ఆ రామ లక్ష్మణికి మంగాళ
మంగళ సుఖో జై మంగళ.
అరో అరిగిన కంటకం చెరిగిన కంటకం సిరిజనాలు కోని ఒడుగొడుగుతా బేమడొచ్చుతున్నాడు. స్వామి ఒడుగొడుగుతా బేమడొచ్చుతున్నాడు. ఇప్పుడొచ్చిన బేమడిందాక వస్తే పెళ్ళన్న చేతును పేద బేమడికే ధనమన్న ఇద్దును దాచుకుంటే, ధనమైన ఇద్దును దాచుకుంటే నీ ధనమ నాకెందుకు ఓ ఎదురుగొట్టి. ఆ మాటలెవ్వరో ఆలకించేరు, ఆ మాట యా బాలి ఆలకించేరు. ఆ మాటలు ఆ బాలి ఆలకించేడు. గోవులు గుర్రాల గొప్ప దానములు చేసిన పాపములు చెల్లిపోతాయి. ఎచ్చైన రథములు కలిగి ఉన్నాయి. ఇలా మూడు పాపాల ఎంటనుంటే నీ చేసిన పాపములు చెల్లిపోతాయి. ఆది నారాయణ అవతారమూర్తి శంకు చక్రములు గచ్చవతారు వామనవతారుడా ఓ పుణ్యమూర్తి. స్వామి నీకేమి కావాల దైవం అంటే నీ ఇలపాల సంద్రములు పారిపోయేడు. సూది మీద సూది సూత్రంగా నిలిపి ఏడు సన్నా సూది లేక దొంతెత్తి అంది మీద స్వామి వడిగెయ్యమంటే నట్టేడు లోకాల కిట్టదొక్కేడు సద్దునో మా ప్రేమ సద్దునన్నాడు. నాకేమి యాదరువు పెట్టమన్నాడు. భోగు పండుగ నాడు పుట్టుకే నీది, పెద్ద పండుగ నాడు ఏలుబడి నీది, కనుమ పండుగ నాడు నీ కనుమ రోజు. ఎంత జో తిరిగినా పరశురాముడిది, ఎంత జో తిరిగినా పరశురాముడిది. ఉప్మాకి ఎంకనకు శుభ మంగళ.
జయ మంగళ.